Hi foodies, hello viewers, welcome to my channel. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి కర్రపెండలం కూర. ఈ కర్రపెండలం అని చాలామందికి తెలియదు, నాకు కూడా తెలుగులో ఈరోజే పేరు తెలిసింది. దీన్ని ఇక్కడ మాకు ఈ లోకల్ లాంగ్వేజ్లో అయితే మరగెణసు అని పిలుస్తుంటారనమాట కన్నడలో. దీన్ని ఇంగ్లీష్లో కసావా అంటారు. ఇది చపాతీకి రొట్టెకి చాలా బాగుంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తూ చూద్దాం. ఈ కర్రపెండలం ఇలా ఉంటుందన్నమాట. ఈ కర్రపెండలం పైన తొక్కు అనేది చాలా మందంగా ఉంటుంది. సో చిన్నగా చాకుతో ఘాటు పెట్టేసుకుంటే అలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. దీన్ని కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేదాకా బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత దీని ఇలా మధ్యలో కూడా ఇలాంటి పీచు పదార్థం ఉంది కదా, అది కూడా చాలా గట్టిగా ఉంటుందన్నమాట. దాన్ని తీసేసుకున్న తర్వాతే కర్రీ చేసుకోవడం స్టార్ట్ చేసుకోవాలి. తీసేసి పీసెస్ చేసుకోండి. ఇప్పుడు కర్రీ కోసం ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత అందులో పోపు గింజలు వేస్తున్న ఆవాలు, దాంతోపాటు కొంచెం జీలకర్ర, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న గార్లిక్ తర్వాత కొంచెం కర్రీ లీవ్స్ వేసి, ఇప్పుడు మధ్యలోకి పొడవుగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి వేస్తున్నా. పచ్చిమిర్చిని 1 or 2 minutes అలా ఆయిల్లో వేగనివ్వండి, మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే ఇది కర్రీలాగా ఉంటుంది కాబట్టి. అలా వేయించిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకొని అవి ఒక 3 to 4 minutes బాగా మంచిగా వేయించుకోవాలన్నమాట. వేగిపోయిన తర్వాత అందులోకి ఒక మీడియం సైజ్ టమోటాని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని దాన్ని బాగా వేపుకొని ఒక 1 మినిట్ మూత పెట్టేసుకొని దాన్ని ఒక 2 మినిట్స్ పాటు కొంచెం ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసి పక్కన పీసెస్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ కర్రపెండలం ముక్కల్ని అన్నిటినీ వేసి కర్రీలోకి బాగా ఆ గుజ్జంతా కలిసిపోయేలాగా బాగా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు, అందులోకి ఒక 100 ml water పోసుకొని రుచికి తగిపడినంత ఉప్పు వేసి మనం వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న గ్రౌండ్ నట్స్ పౌడర్ని అలాగే సాంబార్ మసాలా కొంచెం ఒక స్పూన్ అంత వేసుకొని దాన్ని ఇంకొక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఇలా దగ్గర పడిపోతుంది ఆ కూర అంతా. అందులో ఉన్న వాటర్ అంతా కొంచెం దగ్గర పడి కర్రీలాగా అయ్యేంత వరకు వెయిట్ చేసిన తర్వాత ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది, సర్వింగ్కి సిద్ధంగా ఉంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని దీన్ని చపాతీతో కానీ రొట్టెతో కానీ తింటే చాలా బాగుంటుందన్నమాట. ఈ కర్రీ ఈ కర్రపెండలంతోనే సగ్గుబియ్యాన్ని కూడా తయారు చేస్తారు. మీకు ఎక్కడైనా ఇది దొరికితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thanks for watching. Don't forget to subscribe the Bharathi Fusion Vlogs. Like and comment also.